నమస్తే అండి. ఇవాళ మనం డిస్కస్ చేసేది అసలు ఇన్సులిన్ మీద ఇన్ని భయాలు ఎందుకు? ఎవరన్నా పేషెంట్కి ఇన్సులిన్ మొదలు పెడతామని చెప్పగానే వద్దండి వామ్మో అది వాడితే మనం జీవితాంతం వాడాల్సి వస్తుంది, షుగర్ డౌన్ అయిపోతుంది, లివర్ కిడ్నీ సమస్యలు వస్తాయి, లేదా చేసుకునే దగ్గర గడ్డలాగా వస్తుంది, చేసుకోవటం చాలా కష్టం, ఇలా చాలా చాలా అనుమానాలు ఉంటాయి. ఇన్సులిన్ అనేది మన శరీరంలో ఉత్పత్తి అయ్యేటటువంటి ఒక నార్మల్ హార్మోన్. షుగర్ పేషెంట్స్కి ఉండేటటువంటి షుగర్ని బట్టి, అంటే అది టైప్ వన్, టైప్ టూ, అలానే టైప్ టూ ఎన్నాళ్ళ నుంచి షుగర్ ఉంది, అలానే వేరే కిడ్నీ సమస్యల వల్ల, లివర్ సమస్యల వల్ల షుగరా, లేదా ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు షుగరా, లేదా ప్యాంక్రియాటిక్ డయాబెటీసా, ఇలా షుగర్ టైప్ని బట్టి, షుగర్ లెవెల్స్ని బట్టి మనం ఇన్సులిన్ సజెస్ట్ చేస్తూ ఉంటాం. సో ఇన్సులిన్ గురించి మీరు భయపడాల్సిన అవసరం ఏం లేదు. అది మన శరీరంలో ఉత్పత్తి అయ్యే నార్మల్ హార్మోనే కాబట్టి, అది మన బాడీలో లేదు కాబట్టి, పనిచేయట్లేదు కాబట్టి బయట నుంచి ఇస్తున్నాం. ఇంతకుముందు కొన్ని సంవత్సరాల క్రితం ఇన్సులిన్ మన బుడ్ల రూపంలో ఉండేది, నీడిల్స్ కూడా చాలా పొడుగ్గా మందంగా ఉంటాయి. కానీ ప్రస్తుతం ఉన్న టెక్నాలజీతో ఇన్సులిన్ అంతా పెన్స్ రూపంలో అవైలబుల్ ఉంది. సో అది ఈజీగా మీకు కనపడుతుంది, డైల్ చేయడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. నీడిల్స్ కూడా చాలా తక్కువ మందపాటి నీడిల్స్, చాలా తక్కువ మందం ఉన్నటువంటి నీడిల్స్ అవైలబుల్ ఉన్నాయి. సో మీరు చేసుకున్నట్టు పెయిన్ కూడా తెలియదు. కాబట్టి ఏదైనా డాక్టర్ ఇన్సులిన్ సజెస్ట్ చేసినప్పుడు మీరు ఏమాత్రం సందేహించాల్సిన అవసరం లేదు. అది షుగర్ తగ్గడానికి ఉపయోగపడుతుంది. దానివల్ల తర్వాత వచ్చేటువంటి కాంప్లికేషన్స్ కూడా.